Jai Govindha. రఘువంశం, శ్రీరాముని వంశం, సూర్యవంశం. శ్రీరాముని యొక్క పూర్వీకుల కోసం మనం తెలుసుకుందామా? దిలీప మహారాజు సూర్యవంశములో చాలా ఖ్యాతి గడించిన చక్రవర్తి. అతనికి చాలా కాలం పుత్ర సంతానం లేదు. కానీ ప్రజల్ని కన్న బిడ్డల వల్లే పరిపాలిస్తూ ఉండేవాడు. ఎందుకు పుత్ర సంతానం కలగటం లేదా అని అతడు తన గురువైన వశిష్ఠ మహర్షి వద్దకు వెళ్ళి, మహర్షి, నాకెందుకు పుత్ర సంతానం కలగటం లేదు, నేనేం చేశాను తప్పు అని అడుగుతారు. వశిష్ఠుల వారు దివ్య దృష్టిలో చూసి, నువ్వు ఒకసారి ఇంద్రలోకానికి ప్రయాణం చేసావు, ఇంద్రుడితో మాట్లాడావు, తిరిగి వచ్చే సమయంలో కామధేనువు కల్పవృక్ష నీడలో పడుకుని ఉంది, విశ్రాంతి తీసుకుని ఉంది, ఆమెకు నువ్వు నమస్కారం చేయలేదు. ఎప్పుడైనా సరే మనం పెద్దల్ని గురువుల్ని కలిసేటప్పుడు నమస్కారం చేయడం అనేది మన సంస్కారం. కాబట్టి ఆవిడ కుపితురాలయ్యింది, నీకు శాపాన్ని విధించింది. అయితే మహర్షి, నాకు ఈ శాపం వినిపించలేదు ఎందుకు అని అడిగితే, అక్కడ గంగా నది ప్రవాహం ఉంది, ఆ ఘోషకి నీకు ఆ శాపం వినిపించలేదు. అవునా, సరే అయితే నేను ఈ శాపం నుంచి తొలగించి నాకు పుత్ర సంతానం కలిగే యోగ్యము ఏంటి, దీని యొక్క రెమెడీ ఏమిటి అని అడుగుతారు. అయితే వశిష్ఠ మహర్షి ఇలా చెప్తారు, నా దగ్గర నందిని అనే కామధేను యొక్క సంతానం ఉంది, ఆమెను నువ్వు చక్కగా సేవించు, దానివల్ల నీకు పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్తే తన రాజ్యాన్ని మంత్రులకు అప్పచెప్పి సుదక్షిణ సమేతంగా మహారాజు ఆ వశిష్ఠ మహర్షి యొక్క ఆశ్రమానికి చేరి ముని జీవనాన్ని గడుపుతూ దర్భశయ్యలపై పడుకుంటూ 20 రోజులు నందినిని చాలా జాగ్రత్తగా తన కన్నబిడ్డలా సాకుతూ తన్ని మేతకు తీసుకువెళ్తూ తెల్లవారు ప్రాతకాలాన్ని లేచి తనకు అన్ని సేవలు చేస్తూ ఇలా 20 రోజులు గడిపారు. 21వ రోజు ఏం జరుగుతుందో మనం తర్వాత తెలుసుకుందామా మరి? జై గోవిందా.